హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఫ్లవర్స్ అసలు ఏంటంటే ఫ్లవర్స్ ఉన్నాయి ఒక్కసారి మనం ఫ్లవర్స్ అన్నీ చూసి అప్పుడు వెజిటేబుల్ వాటి దగ్గరికి వెళ్దాము. వెజిటేబుల్స్ కూడా బోల్డు ఉన్నాయండి. నిన్న వంకాయ హార్వెస్ట్ అని అనుకున్నాం కదా, వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. తర్వాత ఏ ఏ పువ్వులు ఉన్నాయో చూద్దాము. ఇది చూసారా, లైట్ బిస్కెట్ కలర్ అండి. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు. లైట్ బిస్కెట్ కలరు ఫ్లవరు ఫస్ట్లోని ముద్దగా డబల్ పెటల్ బాగా వచ్చేదండి, కానీ ఇప్పుడు అయితే మాత్రం ఇలా ఒక్క ఫ్లవరే వస్తుంది, అదే సింగిల్ పెటల్ వస్తుంది. ఇది బాగుంటుందండి, పువ్వు చాలా అందంగా ఉంది అన్నమాట. తర్వాత అలా వెళ్దాము. గులాబీలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ last year, before last year నేను తీసుకున్న మొక్కలేనండి గులాబీలు. ఈ ఇయర్ తీసుకున్నవైతే కాదు, కానీ దాని సీజన్ వచ్చేటప్పుడు అవి కంపల్సరిగా అవి ఏ కలర్లో పుయ్యాలో ఆ కలరు పువ్వులు వచ్చేస్తున్నాయండి. మనము దానికోసం ఎక్కువగా ఇప్పుడు శ్రమ పడక్కర్లేదు. ఏ సీజన్ వారీగా వాటి ఫ్లవర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇగోండి గులాబీలు చూడండి. మనం మామూలు అప్పుడు పూయించుకోవాలి అంటే మాత్రం వీటికి బోల్డు రకాల మెన్యూర్స్ అన్నీ ఇచ్చుకోవాలండి. సరే, ఎంత బాగున్నాయో. ఇవి ఎన్ని పువ్వులు, మూడు పువ్వులు పూసాయండి. ఇగోండి ఇక్కడ ఒకటి, ఇంకా అక్కడ ఒకటి ఉంది. ఇవి కూడా కోసేద్దాము. మనం ఇది పువ్వు అయిపోగానే మనం ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. గులాబీలు ఇవి. తర్వాత ఇవేంటి గుత్తు గులాబీలు అండి, వైట్ గుత్తు గుత్తుల్లాగా వస్తాయి అన్నమాట. ఇది పెద్ద గోళంలో వేసుకోవాలి, కానీ నేను ఏంటంటే అన్నీ ఎక్కువ ఎక్కువ మొక్కలు అయిపోతున్నాయని చిన్న గోళంలోనే వేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, వైట్లోనే ఇది ఒక రకం. ఫస్ట్లో ఎల్లోలా కనిపించేది, తర్వాత అలా వైటే వస్తున్నాయండి. తర్వాత ఇది చ చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది, సెంటెడ్ గులాబీ అంటాం కదండి అది. మొగ్గే చూడండి ఎంత ఉందో. ఇవి విట్టడానికి చాలా రోజులు టైం పడుతుంది, ఇప్పుడు అందుకే కట్ చేయట్లేదు అన్నమాట, కోయట్లేదు నేను.
తర్వాత ఈ గులాబీ మొక్కలోనే చూడండి ఇలాగ టమాటాలు వచ్చేసాయి, ఏంటేంటో వస్తున్నాయి. ఇవన్నీ మనం పీకేసుకోవచ్చు. ఈ టమాటా మొక్క మాత్రం ఉంచుతాను, మిగిలినవన్నీ తీసేస్తాను అనమాట. తర్వాత అక్కడ ఇంకా అక్కడ కూడా రెడ్ ఇంకొక గులాబీ ఉంది, అగోండి. అవి తర్వాత మొత్తం పూసిన తర్వాత కోసుకుందాము. తర్వాత ఇక్కడ ఇగండి జుంకా మందారం అంటారు కదా అది, ఇవి రెండు పువ్వులు వచ్చాయండి. అగండి మీదన ఒక ఫ్లవర్ ఉంది, అది కూడా తెంపేద్దాం. అక్కడ బెండకాయ అది ముదిరిందండి, అందుకనే నిన్న నేను కొయ్యలేదన్నమాట, నిన్న కోద్దాం అనుకున్నాను. ఈ జుంకా మందారం కూడా కోసేసుకుందాం. తర్వాత ఇలా వెళ్దాము, ఇంకా ఇటుపక్క ఫ్లవర్స్ ఉన్నాయి. ఇగోండి ఇవి ఎల్లో కనకాంబరం, ఇవి కూడా బాగానే వస్తున్నాయండి. ఇగండి సీతమ్మ జడగంటలు అంటారు కదా అది చూడండి, ఇది ఎంత పెద్ద వచ్చిందో, పెద్ద గుత్తులాగా వచ్చింది. ఇది కూడా దేవుడికి పెడతారండి. చూడండి ఎంత పెద్ద పువ్వులాగా వచ్చిందో. ఇది ఒక్కటే చూసారా, ఒకే ఒక్కటి. ఇంకా ఉన్నాయండి, అవి ఇంకా ఎదుగుతాయి అన్నమాట. ఇది ఒకటి తెంపుదాము, ఇది కొంచెం చిన్నది ఇంకా దాని మీద. తర్వాత ఇలా వెళ్తే ఇక్కడ బంతి పువ్వులు ఉన్నాయండి. నిన్న చాలా బంతి పువ్వులు కోసాను, మళ్ళీ ఇంకా విడ విడాలి ఇది. ఇదిగోండి ఇది పూర్తిగా విడిపోయింది, ఇది కోసేద్దాం. ఇది కత్తిరి ఉండాలండి, రావట్లేదు. తర్వాత ఇలా వెళ్తే వైట్ మందారం అండి. కంపల్సరీగా ఇది రోజుకి ఒకటో రెండో వస్తున్నాయండి, పూస్తున్నాయి. ఈరోజు ఒకటి వచ్చింది. ఇది మిర్చి మందారం, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది వైట్ మందారం.
తర్వాత ఇది మిర్చి మందారం. సరే, ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి. లైట్ పింక్ కూడా ఉంది నా దగ్గర. ఇవి రెడ్ మందారంలో పెద్దవండి, ఇవి కోద్దాము. ఈ పువ్వులు దేవుడికి ఒక్క పువ్వు పెడితే చాలండి, పటం దగ్గర నింపుగా ఉంటుంది అన్నమాట. దేవుడి గది అంతా నింపుగా ఉంటుంది. తర్వాత ఇక్కడ రెడ్ మందారం. సరే, ఈరోజు ఒక్క పువ్వే పూసిందండి, మరి లేవు. ఇంకా బంతి పువ్వులు మాత్రం కొన్ని ఉన్నాయి, అవి కోసుకోవాలి. మాకు సరిపోతాయండి రోజు ఇలాగా ఎన్నో కొన్ని పువ్వులు వస్తున్నాయి, సరిపోతున్నాయి. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందామండి. గండి ఇక్కడ ఈ వంకాయ చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చూసారా? కోసేద్దాము. చాలా కష్టంగా ఉంది. కత్తెర తెస్తానండి, కత్తెర తెచ్చి కోస్తాను. ఇక చూసారా ఎంత పెద్ద వంకాయ వచ్చిందో. ఇది ఒక రకం అండి. తర్వాత ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఇప్పుడు కోసేస్తాను అనమాట. కోసేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఒక్కదాన్నే నేను వీడియో తీస్తూ ఒక్కదాన్నే కట్ చేయడం కదండి, ఇంకా మరి వీడియో అయితే లెంత్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ గుత్తిబీర ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాము మనం. మీకు వీడియో స్కిప్ చేసి కోసి చూపిస్తాను అనమాట. ఇగోండి ఇక్కడ రెండు వంకాయలు, రెండు నేతి బీర కట్ చేసాను అనమాట. ఇగోండి ఇక్కడ ఇవి కూడా ఇదొక రకం వంకాయ. ఇవన్నీ గ్రీన్ వంకాయలండి. రెండు టబ్బుల్లో వేశాను గ్రీన్ వంకాయలు. తర్వాత ఇవి పర్పుల్ వంకాయలండి. మామూలుగా అయితే పర్పుల్ వంకాయలు ఇగోండి ఈ కలర్లో ఉన్నంత వరకు ఓకే అండి, చాలా లేతగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ కలర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇంకా ముదరడం స్టార్ట్ అయినట్టు. ఇది కొంచెం డార్క్ నుంచి లైట్ కలర్ వచ్చేసింది కదా, ఇది ఇలా వస్తే ముదరడం స్టార్ట్ అయినట్టు అన్నమాట. ఇవి కూడా కత్తెరతోనే కోయాలండి. ఇగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, తర్వాత అటు ఒకటి ఉంది, ఆ చివరిని కూడా ఒక నాలుగైదు ఉన్నాయండి. అన్నీ కలిపి ఇప్పుడు కోసిస్తాను.
ఇదిగోండి ఇక్కడ ఇందులో నేను బంతి చిన్న కొమ్మ పెట్టాను అనమాట, వచ్చేసింది. ఇది బ్లూ మార్నింగ్ గ్లోరీస్ అండి. టమాటా మొత్తం కాపు మీద ఉంది. ఇక్కడ బీరపిండి ఒకటి అయ్యింది. నిన్న మరి నేను పాలినేషన్ చేయలేదు, ఇప్పుడు చేస్తే అవుతుందో లేదో కూడా తెలియదు అన్నమాట. అగోండి ఆ మీదన రెండు ములంకాడలు ఉన్నాయి, అవి తెంపేసుకోవాలి. ఇంకా ముదిరిపోతాయండి తెంపకపోతే. ఇవి టెకోమా అంటారు కదండి, అందులో రెండు కలర్స్ అండి. ఇది పింక్, ఇందులో ఎల్లో. ఇదిగోండి ఇలా ఉంది. రెండు దా కలిపి ఒక్క దాంట్లోనే వేసాను నేను. ఈ పువ్వులు ఏవైనా సరే సీజనల్గా వచ్చేవండి, వాటి సీజన్లో అవి కంపల్సరీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎరువులు వేసినా వెయ్యకపోయినా ఎన్నో కొన్ని వస్తాయి. ఇది చీమ మిర్చి అండి. ఈ మొక్కను అలా కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట నేను. చాలా కారంగా ఉంటుంది. ఒక రెండు మిరపకాయలు వేసుకుంటే చాలు, మొత్తం కూర అంతా కారం అయిపోతుంది అన్నమాట. ఉండే తర్వాత అలాగా బత్తాయి కాయలు, కనకంబరాలు, అక్కడక్కడ బెండకాయలు ఉన్నాయండి. బెండకాయ మీదకి వెళ్ళిపోయిన తర్వాత మీదన యాపిల్ బేరండి. బోల్డ్ కాయలు ఉన్నాయి కానీ పండితే కానీ నేను తెంపనమాట. కాయలు ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ పూత కూడా వచ్చేసిందండి. ఈ వీడియో తర్వాత నేను చే ములంకాడలు మాత్రమే తెంపుతానండి, ఎందుకంటే అవి మీదకున్నాయి కదా. మనం ఏదైనా వేసుకొని ఎక్కి అప్పుడు తెంపాలి, అంతవరకు కట్ చేయడం అవ్వదు. ఇదిగోండి ఇక్కడ కాయ పడిపోయింది చూడండి, రేంకాయ ఏవో కొట్టేసినట్టున్నాయి మీద నుంచి. ఉడతలు పక్షులు అన్నీ కొడుతూ ఉంటాయి కదా, అలా పడిపోయింది అన్నమాట. ఇది ఇంకా పండాలి కానీ పడిపోయింది. అక్కడక్కడ బెండకాయలు ఉన్నాయండి. ఆ బెండకాయలు ఏంటంటే ఇవి బెండకాయల హార్వెస్ట్ మాత్రం మీకు అస్సలు చూపించడం అవ్వట్లేదండి, ఎందుకంటే అలా రోజుకు మూడో నాలుగో అలా వస్తున్నాయి. వచ్చినవి నేనేం చేస్తానంటే వెంట వెంటనే తెంపేసుకుంటాను అనమాట. ఇది రెడ్ బెండ ముదిరిపోయింది, విత్తనాలకు ఉంచేసాను. అగండి అవి కూడా విత్తనాల కోసమనే ఉంచాను. నెక్స్ట్ ఇవి కూడా విత్తనాల కోసమనే ఉంచాను. ఇంకొంచెం ఎండితే తెంపుతానండి. చూసారా ఇక్కడ ఎలాగా పురుగు వచ్చిందో, పురుగు కన్నం పెట్టింది అన్నమాట. ఈ గింజ పనికొస్తుందో లేదో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇది వస్తుంది అనేసి.
ఈ సైజు అయిన తర్వాత కోసేసుకోవచ్చండి. కానీ కొంచెం గింజ కడితే మనకి గింజలు తింటే భలే టేస్ట్గా ఉంటున్నాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇది. ఇంకా మీకు ఇక్కడ ఈరోజు అడీనియమ్స్ చూపించలేదు, అవిని ఇంకా ఉన్నాయండి. ఇంకోండి ఇక్కడ చామంతులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ వైట్ చామంతి, ఇక్కడ ఎల్లో చామంతి, ఇక్కడ వైట్ మీద పింక్ షేడ్ మాట. తర్వాత ఇలా వెళ్తే ఇవంతా నార్లు పోసుకున్నాను కదండి, అవి బాగానే వస్తున్నాయి. ఇవి నారు పోయడం ఒక ఎత్తు, వాటిని విడదీయడం మరొక ఎత్తు అయిపోతుందండి. ఇవ్వండి ఇవన్నీ అడీనియమ్స్ ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు వీటి సీజన్ కనుక చూసారా అండి ఎలా గుత్తు గుత్తులు వస్తున్నాయో. మామూలు అప్పుడు ఒకటో రెండో అలా వస్తే వచ్చేవి, లేకపోతే వచ్చేవి కాదు. ఇది ఎల్లో కలరు, చాలా రోజులు అయింది పువ్వు వచ్చి, అందుకే పాడైపోయింది. ఇది ఈ ఈ ఫ్లవర్ ఫస్ట్ ఈ కలర్లో వస్తుందండి డార్క్గా, ఆ తర్వాత ఇలా లైట్ అయిపోతుంది అన్నమాట. ఇది రెడ్. ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి కానీ అవి ఇంకా ఇగోండి మొగ్గ మీద ఉంది. ఇది చాక్లెట్ కలర్ వస్తుంది. తర్వాత ఇది వైట్ మీద లైట్ పింక్ షేడ్ అండి. చూసారా ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో, అలా గుత్తు గుత్తులాగా వస్తున్నాయండి. చాలా అందంగా ఉంటాయి. వీటి మెయింటెనెన్స్ కూడా మనకి చాలా ఈజీ మాట. బిల్లగన్నేరు ఇగోండి, వీటి పేరు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ఇందులో ఇవి మూడు కలర్స్ అని ఇచ్చాడు, కానీ ఇది కూడా బ్లూ అయిపోతుంది చూడండి. వైట్ అని ఇచ్చాడు, ఇది బ్లూ, ఇది పింక్. అది వైట్ అన్నాడు కానీ అది కూడా బ్లూ అయిపోతుంది. మరి వైట్ లేనట్టుందండి. తర్వాత ఆర్కిడ్స్ను అడీనియమ్స్ చూద్దాము.
అడీనియమ్స్ అండి. ఇదొక కలరు, చాక్లెట్ కలరు, ఇది వైట్ లైట్ పింక్ కలిపి. ఇది ప్యూర్ వైట్ అండి. ఇది కనకాంబరం కలరు. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కదా, ఆకులు ఇలాగ అయిపోయాయన్నమాట. ఇది కనకాంబరం కలర్ మీద వైట్ స్ట్రైప్స్ అన్నమాట. ఇక్కడ ఏదో పురుగు పడింది చూడండి ఎలా తినేస్తుందో. ఇది వైట్, ఇది ఆరెంజ్, ఇది లైట్ పింక్ అండి. తర్వాత ఇవి అడీనియమ్స్ అండి, సారీ ఆర్కిడ్స్. ఇదిగోండి, ఆర్కిడ్స్కి కొత్త మొగ్గ కూడా వచ్చిందండి మళ్ళీ. ఇవన్నీ ఆర్కిడ్సే. ఇది మొక్క కట్ అయినట్టుంది సరే, వైట్ భలే ఉంది కదా. తర్వాత ఇక్కడ ఎల్లో. ఇవి లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ అండి రెండును. అవి ఇంకా మనకి సర్వే అవ్వాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నేను ఇలా మెట్ల మీద ఇలా పక్క పక్కన పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.